హాయ్, హలో, నమస్తే, welcome to S4 Tasty Trails. నేను మీరేకా. నాకు విషయం చెప్పండి, మీలో ఎంతమందికి goli soda తెలుసు? ఇప్పుడున్న జనరేషన్కి అసలు తెలియనే తెలీదు. 90s కిడ్స్కి అయితే goli soda అనేది ఒక ఎమోషన్. అలాంటిది లేటెస్ట్గా ఒక goli soda, andhra goli soda ఇక్కడ మనకు ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఒక రాజానగరం దగ్గరలో మనకి goli soda అవైలబుల్ అవుతుంది. ఆ goli soda ఎలా చేస్తారు ఏంటి, దాన్ని మనకి ఇక్కడ 6+ వెరైటీస్ ఫ్లేవర్స్ అనేవి మనం చూడొచ్చు అంట. సో అది టేస్ట్ ఎలా ఉంది, ఎలా మేకింగ్ చేస్తున్నారో ఒకసారి చూసేద్దామా? నాతో వచ్చేసేయండి. సో ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే ఈ పెద్ద తొట్టులో మన దగ్గరికి ఏవైతే గోలీ సోడాలు మార్కెట్ నుంచి వస్తాయో అవి ఈ తొట్టులో వాటర్ వేసి లిక్విడ్ వేసి దాంతో నానబెడతారు అనమాట. అంటే మనకి బయట నుంచి వచ్చే ఈ సోడాలకి జిడ్డు కానీ ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అదంతా పోవడానికి మొత్తం 12 గంటల సేపు ఇక్కడ అవి ఇందులో నానబెడతారు. ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టెప్ వెళ్తుంది. ఇవన్నీ వాటర్ ఫిల్ అవుతుంది. తొట్టి నిండా నిండిన తర్వాత వాటిని పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ స్టెప్ చూద్దాం రండి. ఇంక తొట్ల నుంచి తీసుకొచ్చిన తర్వాత అలాగా క్లాత్ తో మాన్యువల్ గా మొత్తం బాటిల్ అంతా క్లీన్ గా ఉందా లేదా అని చెప్పేసి మొత్తం తోముతారు. మనకి మిషన్స్ లో ఏదైతే ఉందో బయట అక్కడ క్లాత్ తో క్లీన్ చేస్తున్నారు కదా. నెక్స్ట్ స్టెప్ ఏమో ఇక్కడ లోపల మొత్తం క్లీన్ అవుతుందా లేదా అని బ్రష్లతో మొత్తం చేసి ఇక్కడ పెడుతూ ఉంటారు. మొత్తం రెండు వైపులా కూడా బాటిల్స్ తో క్లీన్ చేస్తున్నారు. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే వాళ్ళు క్లీన్ చేసి తోమిన తర్వాత మిషన్ తో లోపల కూడా బ్రష్ తో చేసిన తర్వాత ఇలాగ ఒక వేడి నీళ్ళ వాటిలో పెడతారనమాట. కింద నుంచి మనకి వేడి నీళ్ళు వస్తూ ఉంటాయి, కింద నుంచి పైనుంచి మొత్తం బాటిల్ అంతా కూడా క్లీన్ అవుతూ ఉంటుంది. మొత్తం 4 టైమ్స్ ఇది ఇలా చేస్తారంట. సో ఎక్కడ మనకి ఎక్కడ కూడా చిన్న డస్ట్ పార్టికల్ అనేది ఉండకుండా వాళ్ళు చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా చేస్తూ ఉన్నారు. ఒకటికి 2 సార్లు చెక్ చేస్తూ కూడా ఉంటారు. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి ఇక్కడ మొత్తం అయిపోయిన తర్వాత అది చెక్ చేస్తూ ఉన్నాయా లేదా అని చెప్పి చూసుకుంటూ ఉంటారు క్లీన్ అయిపోయిన తర్వాత ఒకసారి. సో మనకి బాటిల్ అయితే చూడడానికి చాలా కొత్త దానిలాగా కనిపిస్తుంది. ఇదంతా కూడా ఎక్కడ డస్ట్ పార్టికల్స్ ఈ వీటిల్లో ఎక్కడైతే మనకి ఆ ప్లేస్లు చిన్న చిన్న ప్లేసెస్ కింద ఉంటాయి కదా, మొత్తం ఆ ప్లేస్ లో డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. పైగా ఈ గోళీ ఒక్కోసారి డస్ట్ ని స్టాప్ చేస్తూ ఉంటుంది క్లీనింగ్ కోసం. అది క్లీన్ అయిందా లేదా అని చెప్పేసి మళ్ళీ దీన్ని ఇంకొకసారి ఇదే పద్ధతిని మళ్ళీ ఒక 4 టైమ్స్ రిపీట్ చేస్తూ ఉంటారంట.